ఏదో రెండు వేలు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చాలు కాబట్టి కనీసం బట్టల కోసం పంట సామాగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం మగవాళ్లకు కాని ఆడవాళ్లకు కాని అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటా ఎవరైనా తోపుడు బండ్లమేంటి పదివేలు పదహైదు వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి ఖర్చుతో అది కూడా ఆధునికమైన బండిని మీకు ఇప్పించే బాధ్యత మాది ఎక్కడన్నా కానీ ఆటో రిక్షాలు కాని లేకపోతే సైకిల్ రిక్షాలు కాని పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కలెక్టర్ కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం పదిహేడు తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాగా తీసుకుంటారు ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం ఏదో రెండు వేలు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చాలు కాబట్టి కనీసం బట్టల కోసం పంట సామాగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం మగవాళ్లకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా మీ ఇండ్లన్నీ గానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం ఎవరైనా తోపుడు బండలమైంటి పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి ఖర్చుతో అది కూడా ఆధునికమైన బండిని మీకు ఇప్పించే బాధ్యత మాది ఎక్కడైనా కానీ ఆటో రిక్షాలు కాని లేకపోతే సైకిల్ రిక్షాలు కానిపోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం పదిహేడు తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానివన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం ఏదో రెండు వేలు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు కాబట్టి కనీసం పట్టల కోసం పంట సామాగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం ఎవరైనా తోపుడు బండ్లపైంటి పదివేలు పదహైదు వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో అది కూడా ఆధునికమైన బండ్ని మీకు ఇప్పించే బాధ్యత మాది ఎక్కడన్నా కానీ ఆటో రిక్షాలు కానీ లేకపోతే సైకిల్ రిక్షాలు కాని పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం పదిహేడు తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత తీసుకుంటారు ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం